మహిళా దినోత్సవ వేడుకలు తునిలో ఘనంగా జరిగాయి. శతమానం భవతి కన్వెన్షన్ హాల్లో జరిగిన ఈ వేడుకలకు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యనమల దివ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తుని, పాయకరావుపేట జంట పట్టణాల మహిళా ప్రముఖులతో కలిసి ఆనందాన్ని పంచుకున్నారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శతమానం భవతి కన్వెన్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ మహిళల యొక్క ప్రాధాన్యతను వివరించారు. సమాజంలో వివిధ రంగాల్లో స్త్రీలు పురుషులకు సమానంగా పోటీ పడుతూ ప్రగతిని సాధిస్తూ దూసుకుపోతున్నారంటూ ఆనందం వ్యక్తం చేశారు. మాజీ chairperson Kusumanchi Shobharani, doctor Chintalapudi Sarvalakshmi, Chitturi Sameera, doctor Madhavilatha, Chekka Rajalakshmi, MEO P Geethadevi తదితరులతో పాటు కలిసి ఆనందాన్ని పంచుకున్నారు. అధిక సంఖ్యలో మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు కార్యక్రమాలు విశేషంగా అలరించాయి.
అందరికీ నమస్కారం. మహిళలందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే. ఎక్కడైతే మహిళలు ఆదరింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారని అని అంటారు పెద్దలు. అదే స్ఫూర్తితోటి ఇవాళ మన ప్రపంచంలోనే స్పేస్లో సునీతా విలియమ్స్ నుంచి తీసుకుంటే ఇవాళ ఒలింపిక్ మెడలిస్ట్ పివి సింధు వరకు కూడా చాలామంది మహిళలు ఎన్నో రంగాల్లో ముందుకు వెళ్ళడం జరిగింది. అంతెందుకు, మన ఆనరబుల్ ప్రెసిడెంట్ గారు ఒక మహిళ, మన finance minister, central finance minister ఒక మహిళ, మన రాష్ట్ర హోం మంత్రి కూడా ఒక మహిళ అనిత గారు. ఇవాళ నన్ను కూడా 43 ఏళ్ళు, దాదాపు తుని నియోజకవర్గంలో 43 ఏళ్ళ తర్వాత ఒక మహిళని ఒక ఎమ్మెల్యేగా గెలిపించారు. మహిళలంతా కూడా ఎమ్మెల్యేగా గెలిపించి దీవించారు నన్ను. అండ్ మహిళా అభ్యున్నతికి నేను ముందుంటానని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. అలాగే మా కూటమి ప్రభుత్వం మహిళలకి వెల్ఫేరే కాకుండా వాళ్ళ డెవలప్మెంట్ కానీ, వాళ్ళ ప్రొటెక్షన్ కానీ, వాళ్ళ హెల్త్ కానీ, వీటన్నిటికీ కూడా, ఈ రంగాలన్నింటినీ కూడా మహిళలకి ఎప్పుడు అందే విధంగా, వాళ్ళకి ఎప్పుడు ఆసరా ఉండే విధంగా మేము అందరం కూడా ప్రణాళికలు చేస్తున్నాము. అందరికీ కూడా మరొక్కసారి happy Women's Day. Thank you.
మనం ఈరోజు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి? Please silence.
మనం ఈరోజు తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోవాలి. మనం అన్నీ తెలుసుకున్నాం, అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నాం, మనం చాలా డెవలప్ అయ్యాము అనుకుంటున్నామా, ఇంకా నేర్చుకోవాలి అని అనుకుంటున్నామా, తెలుసుకోవాలి అనుకుంటున్నాం. గతంలో మన చిన్నతనంలో ఉన్నప్పటికీ, మనం పెద్ద అయినప్పటికీ, ఇప్పటికీ రోజులు అలా మారుతూనే ఉన్నాయి. పిల్లలు చదువుల విషయాల్లో కూడా తల్లిదండ్రులు ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు. పిల్లలనే కాకుండా ఈరోజు తల్లులు కూడా చాలా యాక్టివ్గా ఉంటున్నారు ఏ విషయంలోనైనా. ఈరోజు మేడం గారు లక్ష్మి గారి గురించి చెప్తాను. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అంతా డాక్టర్సే, అందరూ సర్వీస్ మైండ్లోనే ఉంటారు డాక్టర్స్ అయినా. మరి డాక్టర్ వృత్తిలో ఆవిడ చాలా మంచి పేరు తెచ్చుకున్నారు ఫ్యామిలీ అంతా కూడా. అలాగే మాధవి లత గారు కూడా డాక్టర్గా ఈరోజు పారిశ్రామిక రంగంలో కూడా లేడీ అనేది ఎంతో ముందుకెళ్తుంది అనేది చెప్పడానికి రాజలక్ష్మి గారు, మరి రాజకీయ రంగంలో ముందుకెళ్తున్నారని దివ్య మేడం గారు. అంటే ఏ రంగంలో లేడీస్ లేదు చెప్పండి? పైలట్లుగా ఉంటున్నారు, బస్ డ్రైవర్లుగా ఉంటున్నారు, ఆటో డ్రైవర్లుగా ఉంటున్నారు, చదువుకునే విషయంలో ఇంజనీరింగ్లుగా ఉంటున్నారు, కన్స్ట్రక్షన్స్ వైజ్ ఆర్కిటెక్చర్గా ఉంటున్నారు. ఈరోజు మనం కూర్చున్న ఈ హాల్ కన్స్ట్రక్షన్ ఎవరు చేయించారో తెలుసా మీకు? తేజస్విని మేడం గారు. ఆవిడదే ఆర్కిటెక్చరు. గత 2 ఏళ్ళు ఫ్యామిలీని వదిలి, పిల్లల్ని వదిలి ఇక్కడే ఉండి కన్స్ట్రక్షన్ చేయిస్తూ, అంటే మనలో ఒక పవర్ ఉంటుంది, ఆ పవర్ని బయటకు తీసుకురావడానికి మనం ఏదైనా చేయగలం అనే కాన్ఫిడెన్స్ మెయిన్ మనకు ఉండాలి. అటువంటి కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుంది అంటే చదువుకోవడం వల్ల కొంతమందికి వస్తే, కుటుంబం ఒక సపోర్ట్ ఇస్తే, అలాగే సోషల్లో మనం సోషల్ వర్క్స్ చేస్తూ ఉంటే కూడా వస్తుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఉమెన్స్కి ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఉంది. మీకు ప్రధానంగా చెప్పాలంటే డ్వాక్రా సంఘాలు, అంగన్వాడీ సెంటర్లు, ఇవన్నీ కూడా మహిళలు ప్రోత్సహించే విధంగానే గవర్నమెంట్ ముందుకెళ్తుంది. ముఖ్యంగా ఈ మధ్యన ఒక వాట్సాప్లో చూశాను.
For the International Women's Day on 8 March 2025 to accelerate action. And this year the colors are purple, white and green. The green represents hope, while white and purple say for loyalty, justice and dignity. Today we are here to celebrate Women's Day, where women are recognized and appreciated for their hard work and achievements in all fields like political, cultural and social. Women are the one who give life.
Every woman is extraordinary, whether she works at home or office. She raises herself, she raises the family, she raises the society. Now coming to empowering women, it's great responsibility to empower women. Also, it is necessary for the gender.
తీసుకొచ్చినందుకు it's a very good, I congratulate that. Okay. And apart from Teja garu, the participation is also very important. ఇందులో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా విన్నర్సే, because you are coming out of your things and participate చేస్తున్నారు. So congratulations. Are all here to celebrate International Women's Day, where we are celebrating the resilience and achievements of women all over the world. So great achievement by all of them, and we have to empower every woman. For me, empowerment is really education of girls. Girls' education will give her financial independence and self-confidence, which is very important for all the girls and women. And five important things which I wanted to tell is, one most important challenges, I would say that the challenges which usually the girls are facing are, one is gender inequality or education inequality. I see so many girls who have the ideas of doing something. They have so many, they wanted to do something in their life, achieve in their life, but they have some financial struggles, so they are not able to achieve that. So it's very important that we have to empower such kind of girls and give them some wings to fly so that they can achieve their dreams. The other challenge they are facing nowadays is social media, influence of social media, and they are also having this cyberbullying and harassments, which people have to understand that where are the boundaries. We have to set that boundaries so that we can understand where to step in and where to step out. And the other thing is mental health problems. We usually people will not tell about mental health problems, but nowadays we are seeing a lot of people with mental health challenges. So whenever you have those problems, you have to open up and decide so that you can come out from those problems. So this is what I wanted to tell today. And once more, happy International Day to everyone, Women's International Day. And have a
To all these things. The biggest way is to help accelerate action for gender equality is to support the supporters. అంటే ఇప్పుడు మన తేజస్విని గారు ఎట్లా మనకి ఈ ప్రోగ్రామ్ అంతా ఆర్గనైజ్ చేసి ఎట్లా విమెన్ అప్లిఫ్ట్మెంట్ కోసం ఎట్లా ఆర్గనైజ్ చేశారో, 2 నెలల నుంచి చాలా కృషి చేసి అట్లా మనం వాళ్ళకి ఆవిడకి సపోర్ట్ చేయడమే మనం యుఎన్ఓకి సమర్థించడం అన్నమాట ఈ విమెన్ ఈక్వాలిటీని యాక్సలరేట్ యాక్షన్ కోసం. సెకండ్ ఏంటంటే International Women's Day sees a big, big call to action for all the development events to incorporate an element of women focused of fundraising. దేనికైనా మనకి ఫండ్ రైజింగ్ అనేది, డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ఫండ్ రైజింగ్ అనేది మనం ఏం చేయాలన్నా, విమెన్కి ఏం చేయాలన్నా ముందర డబ్బు అనేది చాలా అవసరం. అందుకని మనం ఫండ్ రైజింగ్ కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలకి మనం చాలా మన సపోర్ట్ ఇవ్వాలండి. తర్వాత విమెన్కి ఫైనాన్షియల్ హెల్ప్ చాలా అవసరము. అది ఇట్లాంటి వాటి వల్ల మనం కొంతవరకు మనం చేయవచ్చు. Share knowledge and encouragement with others. మనకున్న జ్ఞానాన్ని అందరికీ పంచడమే అది చాలా ముఖ్యం. కొన్ని ఐడియాస్ ఇవ్వడం, మనం తీసుకోవడం, ఇదంతా చేయాలి. Help women about health issues, helping women in sustainable agriculture, equality to education and training, women.